నమస్తే సార్, మీ పేరండి?
నా పేరు ఎం ఆనంద్ కుమార్.
ఆనంద్ కుమార్ గారు, ఏ ఊరండి మీది?
మాది టెక్కలి మండలం ఆంజనేయపురం గ్రామం.
సార్
చంద్రబాబు వస్తే ఆయనకి రాజకీయ పరిజ్ఞానం ఆయనకి తెలుసు కాబట్టి ఈ యొక్క ఆంధ్రప్రదేశ్ రెండు ముక్కలు అయిపోయిన దానికి ఎన్నో కార్యక్రమాలు ఆయన అప్పు చేస్తున్నాడో తప్పు చేస్తున్నాడో ఏం చేస్తున్నాడో ప్రజలందరికీ కూడా ఏకతాటికి ఒక ఎవరికి అన్యాయం లేకుండా తీసుకెళ్తున్నాడు కాబట్టి ఆయనే రావాలి.
ఒకసారి జగన్ గారికి కానీ లేదా pawan kalyan కానీ అవకాశం ఉందనుకో.
pawan kalyan రౌడీజంతో చేసిన జగన్ కానీ రాష్ట్రాన్ని పరిపాలించే హక్కు నైతిక విలువలు ఆయనకి లేవు కాబట్టి ఒక చంద్రబాబు నాయుడే దీనికి అర్హుడు.
ఈ 4.5 సంవత్సరాల్లో చంద్రబాబు నాయుడు గారి పనితీరు ఏ విధంగా ఉందండి?
చాలా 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 అప్పుల్లోనున్న రాష్ట్రం, డబ్బు లేని రాష్ట్రం, నిరుపేద అయినటువంటి రాష్ట్రాన్ని గట్టెక్కించిన మగోడు మనగాడు Chandrababu Naidu.
Thank you sir.